అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చనిపోయాడా? అసలు ట్రంప్ డెడ్ అనే ఒక మాట ఇప్పుడు ఎందుకలా వినిపిస్తోంది? అది కూడా ఆగస్టు ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు ట్రంప్ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడా? అసలు ఈ మా వార్త, ఈ మాట ఎందుకు వచ్చింది? అమెరికాలో సగం ఎత్తులో ఎదురు ఎగురుతున్న జెండాకు అర్థం ఏంటి? అధ్యక్షుడి పాత్రలో నేను ఒక ట్రాజెడీ జరిగితే తప్ప రాలేను అంటూ జేడీ వాన్స్ ఎందుకు చెప్పాడు? అసలు జేడీ వాన్స్ గురించి ట్రంప్ ఆ స్థానం నుంచి పక్కకి వెళ్ళిపోవాలి అన్న మాట ఎందుకు వచ్చింది? అసలు ట్రంప్ బాధపడుతున్న సివియర్ రోగం ఏంటి? తనకు నిజంగానే లివర్ సిరోసిస్ ఉందా? తన మొహం మీద కాకుండా తన చేతి మీద, తన కాళ్ళ దగ్గర ఎందుకని అన్నేసి నల్లటి మచ్చలు వస్తున్నాయి? దీన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో తాజా విషయాలు మీ ముందుకు మేము తీసుకొస్తాం. అయితే విషయంలోకి వచ్చినట్టయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన అధికారిక వైట్ హౌస్ భవనంలో కనిపించకపోవడంతో కొందరు సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేస్తున్నారు. అయితే TRUMP IS DEAD అనే వార్త ప్రస్తుతం ఎక్స్లో ట్రెండింగ్గా ఉంది. అంటే మనం తెలిసినట్టే కదా, ట్విట్టర్లో ట్రెండింగ్ అవుతుంది అనమాట. అంతేకాకుండా ట్రంప్ చేతుల మీద, కాళ్ళ మీద తెలియకుండానే చాలా నల్ల మచ్చలు ఏర్పడుతున్నాయి. సాధారణంగా చాలా తెల్లగా ఉండే మనిషి శరీరం పైన ఇటువంటి భయంకరమైన నల్ల మచ్చలు అందరినీ కూడా చాలా ఆందోళనకి గురి చేస్తున్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సివిఐ వ్యాధితో బాధపడుతున్నట్టు ఇటీవల వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. దీనికి తోడు దేశంలో టెరిబుల్ ట్రాజెడీ సంభవిస్తే తాను అధ్యక్ష బాధ్యతలకు సిద్ధంగా ఉన్నాడు అంటూ వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ కూడా సంచలనమైన కామెంట్స్ చేశాడు. దీంతో ట్రంప్ ఆరోగ్యంపై కథనాలు చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ రూమర్స్ ను వైట్ హౌస్ మాత్రం పూర్తిగా అయితే ఓకే చెప్పలేదు. కాకపోతే వైట్ హౌస్ చెప్పిన విషయాలు ఏంటి, అసలు ట్రంప్ గురించి ఎందుకు ఇన్ని కథనాలు వేస్తున్నాయనేది చూస్తే ట్రంప్ వైట్ హౌస్ లో రెండు మూడు రోజులుగా కనిపించడం లేదు. నిత్యం మీడియా ముందు కనిపించే ఆయన ఒక్కసారి అదృశ్యం కావడంతో సామాజిక మాధ్యమాల్లో TRUMP IS DEAD అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ట్రంప్ కు ఏదో జరిగిందంటూ జోరుగా ప్రచారం నడుస్తుంది. అంతేకాదు, ఇటీవల అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు కూడా కథనానికి మరింత బలం చేకూరుస్తున్నాయి. అయితే జేడీ వాన్స్ మాట్లాడుతూ అవసరమైతే అధ్యక్ష పదవిని చేపడతాను అంటూ ప్రకటించాడు. ఇక ప్రస్తుతం ట్రంప్ కు డెబ్బై తొమ్మిదేళ్లు కాగా గత కొద్ది కాలంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నట్టు సమాచారం. ఇటీవల ట్రంప్ చేతికే కాకుండా కాళ్ళ దగ్గర కూడా కొద్దిగా రక్తస్రావం రావడం, తన నోట్ల నుంచి కూడా రక్తస్రావం రావడం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే భారత్ పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తున్న తీరు మనకి తెలిసిందే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ట్రంప్ చనిపోయి మూడు రోజులు అవుతోందని. అసలు సాధారణంగా ట్రంప్ గనక ఉన్నారు అంటే రోజుకొకసారి వైట్ హౌస్ బిల్డింగ్ నుంచి మీడియాకి కానీ తన జాతికి కానీ కొద్దిగా హాయ్ హలో చెప్పడం లాంటివి చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా మూడు రోజుల నుంచి వైట్ హౌస్ నుంచి ఎటువంటి షెడ్యూల్డ్ మీటింగ్ కానీ, అలాగే వైట్ హౌస్‌కి యాక్సెప్ట్ చేసే కాల్స్‌కి కనీసం డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడలేదు. అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్‌కి ఏదైనా అయ్యింది అని తెలిస్తే ఇక అదే పట్టుకుని ప్రపంచ దేశాలు ఈ రకంగా తనని ఎద్దేవా చేస్తాయి అంటూ బలంగా నమ్ముతున్నారో ఏమో తెలియదు. కానీ ట్రంప్ తీ ట్రంప్ మాత్రం చాలా తీవ్రమైన లివర్ సిరోసిస్‌తో బాధపడుతున్నాడు. లివర్ సిరోసిస్ అంటే మనందరికీ తెలిసిందే. ఆ లివర్‌కి తిరిగి అంటే క్యాన్సర్ తరహా వ్యాధి రావటం అనమాట. గతంలో అమెరికా ఆహ్, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రక్తపు వాంతులు బహిరంగమైన సభలో చేసుకున్నాడు. అయితే సాధారణంగా తను ఇప్పుడు కానీ, అంతకు మునుపు కానీ అధ్యక్షుడిగా అంటే అమెరికా ప్రెసిడెంట్‌గా వ్యవహరించినప్పుడు కనీసం ఒక్కరోజు కూడా తను లీవ్ తీసుకోకుండా ప్రతిరోజు కూడా వైట్ హౌస్‌లో ప్రత్యక్షమయ్యేవాడు. దానికి తోడు తను రోజు నిత్యవారి షెడ్యూల్స్‌ని కానీ, అంటే షెడ్యూల్స్‌ని వైట్ హౌస్ వాళ్ళు చెప్పడం కానీ, ఇట్లాంటివి రకరకాలుగా వినిపిస్తుండేది, కనిపిస్తుండేది. కానీ ఎప్పుడైతే ట్రంప్ కనిపించలేదో ఇప్పుడు ఈ వార్తకి చాలా అంటే చాలా పెద్ద సంచలనం సంతరించుకుందనమాట. అయితే జేడీ వాన్స్ కూడా టెరిబుల్ ట్రాజెడీ అనంగానే ఇంకా అందరూ కూడా షాక్‌కి గురయ్యారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ట్రంప్ పరిస్థితులు తెలియాలి అంటే వైట్ హౌస్‌లో ట్రంప్ మళ్ళీ కనిపిస్తే తప్ప వెస్ట్ మీడియాలో కానీ, లేకపోతే ఏషియన్ మీడియా హౌసెస్‌లో కానీ ట్రంప్ గాయబైపోయాడు, ట్రంప్ ఇంకా లేనట్టే, TRUMP IS DEAD అన్న వార్తలు అంటే ఆ ట్రెండింగ్ టాపిక్ అయితే మాత్రం ముగింపు అనేది పలకదనే చెప్పాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.